అందరు బాగున్నారా? వర్షాలకి డ్యామ్లు, నదులు, వాగులు, వంకలు ఫుల్ అయిపోతున్నాయి. వాటర్ చూడ్డానికి మనం వెళ్ళేప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. అలాగే మనం ఇలా పార్కులకి వెళ్ళినప్పుడు ప్లాస్టిక్ ఇంకా వేస్ట్ అనేది అక్కడ ఏమి వేయకుండా ఉంటేనే బాగుంటుంది. ఇక ఇది వచ్చేసి హొస్పేటలోని Tungabhadra Dam. గేట్లన్నీ కూడా ఓపెన్ చేశారనమాట. ఫుల్ క్రౌడ్, ఎంత మంది వచ్చారండి అక్కడ చూడ్డానికి. ఇక పైన నుండి చూస్తూ ఉంటే వ్యూ చాలా చాలా బాగుంటుంది. ఇక అలాగే ఈ డ్యామ్ లో పార్క్ కూడా చాలా పెద్దది. పార్క్ లో కొంచెం మెయింటెనెన్స్ అనిపించలేదు, కానీ చూడ్డానికైతే గ్రీనరీగా చాలా బాగా అనిపించింది. ఇక లాస్ట్ వరకు వీడియో తప్పకుండా చూడండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.